దండ దండము తల్లో మాయమ్మో 10,000 వందనాలు, మాయమ్మో 10,000 వందనాలు,
దండ దండమ్మ తల్లో మాయమ్మో 10,000 వందనాలు, మాయమ్మో 10,000 వందనాలు,
మాయమ్మో 10,000 వందనాలు.
10,000 వందనాలు, మాయమ్మో 10,000 వందనాలు.
మన మాయమ్మ
మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది అబ్బబ్బా భలేగుంటది. మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది అబ్బబ్బా భలేగుంటది. మొదటిసారి అందం సారి మోహన ఒక మనసు కలుగుతుంటే మొదటిసారి నిద్ర చదిరితే మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది అబ్బబ్బా భలేగుంటది.
మొదటిసారి ముద్దు పెడితే ఒప్పుకుంటుంది, తెల్లవారితే సప్పగా అయిపోతుంది. నీకు అర్థం అవ్వలేదా?
ఆహా
మొదటిసారి ముద్దు పెడితే ఒప్పుకుంటుంది, తెల్లవారితే సప్పగా అయిపోతుంది.
తెల్లవారితే ఎందుకమ్మా సప్పగా అయిపోద్ది?
ఈ ముద్దు తెల్లవార్లు పెట్టి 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 పెడుతుంటే ఏమవుద్ది?
ఏమవుద్ది?
తెల్లవారు నీరు గారిపోద్ది, అందుకే సప్పగా అయిపోద్ది.
ఓహో, నాకు తెలీదురా.
చీకటి కోసం నీకు తెలదా? అంటే మరి ఇంకేమీ కాదమ్మా, మీ ఆడవారు ప్రక్కన మా మగవారు సాంప్రదాయ ప్రకారంగా కూర్చొని కూర్చొని కమ్మికాడ తప్పించుకుని ఇంటికి వెళ్ళిపో.
పక్కన కూర్చొని కూర్చొని నువ్వనుకున్నట్టు నీలాంటి దొంగ మకములు ఈ సభలో మాత్రం ఎవరూ లేరురా నైనా.
ఈ సభలో ఎవరు లేరా?
ఆహా, మనది విజయనగరం జిల్లా జామి మండలం రాజుల మన దగ్గర కలగాడ గ్రామం నుంచి వచ్చామురా.
ఏ ఊరు నుంచి వచ్చామమ్మా మనము? రాజుల అలమండ దగ్గర కలగాడ గ్రామం నుంచి వచ్చావు.
అవునైనా.
ఏ burrakatha చెప్తావమ్మా?
బాలనాగమ్మనే జీవిత చరిత్ర burrakatha రూపంలో చెప్పడానికి వచ్చాం.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.